హాయ్ అండి, welcome back channel.
Hi అండి, welcome back to our channel Dipsika's corner. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఇది వచ్చేసి మేము చేసుకున్న కుంకుమ అండి. అమ్మవారికి చెల్లించడానికి వెళ్ళాలి. ఇంకా దారిలో ఈ ఫ్లవర్స్ వచ్చేసి బాగున్నాయని చెప్పి వీడియో తీశాను. ఇంకొచ్చేసి కలసం మీద కాయలు అయితే కమిటీ వాళ్ళు తీసుకున్నారండి. ఇంక ఈ వాటర్ వచ్చేసి లోన్ దర్శనం అయిపోయాక అమ్మవారు వెలిసిన చోటకు వెళ్ళి ఆ వాటర్ అయితే వేసేయాలి. ఇంక లోనకైతే వెళ్తున్నాము అందరము కూడా. ఒక 10 మందిని అయితే పంపుతున్నారండి. ఎందుకంటే వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి కొంచెం గ్యాప్ ఉండాలని చెప్పి లైన్ కింద అయితే పెట్టేశారు. ఇంకా బయట అయితే హోమం కూడా రెడీ చేసేసారండి. ఇంక లోన్ దర్శనం అయిపోయాక హోమం చుట్టూరు 3 టైమ్స్ అయితే తిరగాలి. ఇంక ఇది వచ్చేసి పీటల మీద కూర్చున్న వాళ్ళ చేత చేయించిన పూజ. ఇంక ఇది వచ్చేసి ఇత్తడి గరగండి. ఇత్తడి గరగ కూడా పూజ అయితే చేశారు. ఇంక నేను లోనకైతే వచ్చేసాను నేను చేసుకున్న కుంకుమని అమ్మవారికి చెల్లించడానికి. అక్కడైతే గాజులు కూడా పంచి పెడుతున్నారండి అందరికీ కూడా. ఇదిగోండి మా పల్లాలమ్మ తల్లి అమ్మవారి ఒళ్ళో ఉంది కదా, అది వచ్చేసి వెండి గరగ. దీన్నే పూజ గరగని కూడా అంటారు. ఈ పూజ గరగనైతే బోనం కొండగారు వాళ్ళ ముగ్గురు అన్నదమ్ముళ్ళు చేయించారంటండి. అలానే అమ్మవారికి వెండి కిరీటము, కోసల పేరు, అరవెంకి, వెండి బొందు ఇవన్నీ కూడా అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి అమ్మవారికి లోన చేసిన కుంకుమ. మేమందరం చేసిన కుంకుమని ఇందులో కలుపుతారండి. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ ఇంకా హోమం చుట్టూరు 3 టైమ్స్ అయితే తిరిగేసాము. అలానే అందరం కూడా ఇంకా అమ్మవారు వెలిసిన తాడి చెట్టు దగ్గరికి అయితే రెడీ అయిపోయామండి. ఇంక ఈ వాటర్ అమ్మవారికి చెల్లించేస్తే ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టే. నెక్స్ట్ అయితే భోజనాలు. ఈ భోజనాలు అయిపోయాకనే వర్షం అయితే వచ్చిందండి. అసలు 2 కళ్ళు సరిపోలేదు, అంత బాగా అయితే జరిగింది. ఇక్కడ ఇంకా అమ్మవారు చెట్టు మొదలైతే కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిగతా వాటర్ అంతా బయట అయితే వేసేసారు. ఇంక ఇక్కడ వచ్చేసి మా మావయ్య వాకింగ్ స్టైల్ అయితే చూపిస్తున్నానండి మీకు. బ్లూ షర్ట్ అతనే మా పెద్ద మావయ్య, అంటే మా అమ్మ వాళ్ళ పెద్ద తమ్ముడు. ఇక్కడ ఇంక నైట్ అయితే అయిపోయింది. మేము ఇంకా అమ్మవారికి పళ్ళు పెడదామని అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా పల్లాలమ్మ తల్లి చూసారు కదండి, నాకైతే చూసి కొద్ది చూడాలనిపిస్తుంది. ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళినా ఫేసే చూస్తానండి. మీలో ఎవరికైనా అలా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా జాతర అయితే స్టార్ట్ అయిపోయింది, మీరు కూడా చూస్తూ ఉండండి. నాకు ఇంకా అక్కడ మ్యూజిక్ ఎక్కువ పెట్టాలనిపించలేదండి, సాంగ్ అంతగా నచ్చలేదు. ఇంక ఎన్ని ప్రోగ్రామ్స్ ఉంటే అన్ని ప్రోగ్రామ్స్ కూడా ముందు అమ్మవారి ఎదురుగుండా అయితే చేస్తారండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆ చుట్టూ అయితే చేయిస్తారు. ఇక్కడ ఇంకొచ్చేసి పూజ లాగా.
ఇంకా ఇలా అయితే ఊరంతా అయితే తిరుగుతారండి. ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో పూజ గరగనైతే దింపేస్తారు. అప్పుడు కూడా కోడిని అయితే చూపించాలండి. ఇదండి వీడియో. కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.